Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి డబ్బులు వేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారండి. ఇక ఇప్పటికీ డబ్బులు పడుతూ ఉన్నా కూడా ఇంకా పడని రైతులకు మాత్రమే డబ్బులు అయితే జమ అవుతుంది. అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయలకు సంబంధించి కూడా కీలక ప్రకటన అయితే విడుదల చేసింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆలనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధు పెండింగ్ డబ్బులు, అలాగే మనకు పంట నష్టపరిహారానికి సంబంధించి ఎకరానికి 10,000 రూపాయలనైతే విడుదల చేసింది. ఇక ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే జమ అవుతున్నాయి. ఇక రైతుల ఖాతాల్లోకి జమ అవడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా గతంలో పడని రైతులందరికీ కూడా అమౌంట్ అయితే పడుతుందన్నమాట. ఇక ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మరికొంతమంది రైతులకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. డబ్బులు అయితే తీసుకోండి. ఇక ఈ డబ్బులతో పాటు కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతు రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నారో దాదాపు రైతులకైతే 2 లక్షల రూపాయల వరకు కూడా రుణమాఫీ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక 2 లక్షల రూపాయల రుణమాఫీని చేయడానికి కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసిందనమాట. ఇక ఆగస్టు 15 లోపు ఈ రైతు రుణమాఫీ కింద 2 లక్షలు కూడా జమ అవుతుంది. ఈ లోపు మీరందరూ కూడా ఈకేవైసీ చేసుకుని ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇది రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు.